హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే మ్యాగీ తోటి నేను ఇక్కడ మ్యాగీ క్రిస్పీ బాల్స్ చేస్తున్నానండి. చాలా బాగా కుదిరాయి. దీన్ని తయారు చేయడానికి ఇలా మ్యాగీ ప్యాకెట్ని తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళల్లోకి ఒక ప్యాకెట్ని వేసుకొని చక్కగా ఉడికించుకోవాలండి మ్యాగీని. ఇలా ఉడికిన దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన క్యారెట్ తురుముని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయల్ని, ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర స్పూను కారము, ఒక అర స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడిని, అలాగే మ్యాగీ మసాలాను కూడా వేసేసుకోవాలండి దీనిలో. ఇప్పుడు దీనిలో రుచికి తగినంత ఉప్పును వేసుకొని వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలి. 2 minutesలో రెడీ అయిపోయే మ్యాగీని ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాం కదా, అలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మనకి చక్కగా కలిసిపోయింది కదా, ఇలా కలిసిపోయిన దీన్ని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి, ఇవి చేయడం కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ని వేసుకొని ఒక 4-5 స్పూన్లు నీళ్ళని వేసుకొని దీన్ని ఇలా పల్చగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీనిలో ముందుగానే బాల్స్ లాగా చేసి పెట్టుకున్న వీటిని ఇందులో వేసుకొని ఒకసారి బాగా డిప్ చేసుకొని ఇప్పుడు ముందుగానే క్రష్ చేసి పెట్టుకున్న మ్యాగీలోకి వేసుకొని మ్యాగీని అంతా చక్కగా ఈ బాల్స్కి అంటేలాగా ఈ విధంగా ఈ మ్యాగీని పెట్టుకొని ఇప్పుడు వేడివేడిగా కాగుతున్న ఆయిల్లోకి వేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని వీటిని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నామంటే మనకి కరకరలాడిపోయే మ్యాగీ బాల్స్ రెడీ అవుతాయండి. చూసారు కదా ఇక్కడ ఎంత చక్కగా వేగిపోయాయో. ఇలా వేగిన వీటిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సాస్ తోటి సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలకైతే చాలా బాగా తిని ఎంజాయ్ చేస్తారు. అలాగే మన ఇంట్లో కిట్టి పార్టీస్ అప్పుడు ఎవరన్నా వస్తున్నప్పుడు ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు కూడా తిని చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన సబ్స్క్రైబర్లు అందరూ లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. Thank you for watching.